యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు ఒక వీడియో మీకు చేయటానికి మీ ముందుకి రావటం జరిగింది. నాకు ఒక వీడియో క్లిప్ని సోదరులు డి రత్నకిషోర్ గారు మాట్లాడినటువంటి వీడియో పంపారు. అందులో సోదరులు రత్నకిషోర్ గారు మాట్లాడిన విషయం ఏంటంటే, క్రైస్తవులు ఆదివారం కూడి క్రీస్తును ఆరాధిస్తున్నారు, తండ్రిని మాత్రమే కాదు, ఈ విషయం కూడా తెలియనటువంటి భ్రమలో బ్రతుకుతున్నారు. చాలామంది మేము తండ్రిని ఆరాధిస్తున్నాం క్రీస్తు ద్వారా అంటున్నారు, అది తప్పు. క్రీస్తును ఆరాధిస్తున్నారు అనేది మాట్లాడుతూ క్రీస్తునామంలో ప్రార్థిస్తున్నారు, అలాగే క్రీస్తు గూర్చి పాటలు పాడుతున్నారు, అలాగే క్రీస్తుని గూర్చి వాక్యం ప్రకటిస్తున్నారు, ప్రభు యొక్క బలలో క్రీస్తుని జ్ఞాపకం చేసుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ ఆయన ఆరాధించటమే అని ఒక ఆలోచన తమ్ముడు రత్నకిషోర్ గారు మాట్లాడారు. ఒకసారి మీరు కూడా ఆ విషయాన్ని ఒకసారి
ఈ రోజుకి దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటంటే, ఆదివారము ఆరాధన చేసే క్రైస్తవులకు మేము క్రీస్తును ఆరాధిస్తున్నాం అనేటువంటి విషయం తెలియని దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారు. కొందరు అంటారు మేము తండ్రినే ఆరాధిస్తున్నామని. మరి తండ్రినే ఆరాధిస్తే ఇప్పుడు ఆరాధనలో మనం ఏం చేస్తాము? ఆరాధనలో ప్రార్థన చేస్తాము, ఆరాధనలో మనం ప్రభురాత్రి భోజనాన్ని తీసుకుంటాము, ఆరాధనలో మనము కానుకలు ఇస్తాము. మేము తండ్రినే ఆరాధిస్తాము అనేటువంటి వాళ్ళు ఆరాధనలో క్రీస్తు లేడా? ఆరాధన అంటే ఈ ఐదు అంశాలు కదా. ఈ ఐదు అంశాల్లో ప్రార్థన.
రైట్, ఇది ఒక మూడు నిమిషాల క్లిప్ అండి. మీరు కావాలంటే వాళ్ళు వేగివారిపాలెం చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనే యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. సరే, తమ్ముడు కిషోర్ గారు మాట్లాడినటువంటి విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, ఈ ప్రార్థన ఆయన ద్వారా చేయటం, నెక్స్ట్ ప్రార్థన ఆయన ద్వారా చేయటం అనేది ఒకటి, రెండోది ప్రభుభోజనంలో జ్ఞాపకం చేసుకోవటం, అలాగే ఆయన గురించి కీర్తించటం, ఆయన గురించి వాక్యం చెప్పటం, ఇవన్నీ కూడా ఆరాధన అని మాట్లాడుతున్నారు. సరే, మనం దేవుని గ్రంథంలో ఆయన మాట్లాడినప్పుడు మత్తయి సువార్త రెండో అధ్యాయాన్ని కోట్ చేసి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా, మేము ఆయన పూజింపవచ్చితమని జ్ఞానులు అన్న విషయాన్ని కోట్ చేశారు. ఇక్కడ చాలా సింపుల్ మ్యాటరు, తమ్ముడికి ఎందుకు అర్థం కావట్లేదో మరొకసారి ఈ వీడియో ద్వారా తెలియచేయాలనుకుంటున్నాను నేను. వాళ్ళు ఆరాధించడానికి వచ్చింది దేవుణ్ణి కాదు, యూదుల రాజుని. వాళ్ళు అడిగారు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడని. దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చామని చెప్పలేదు వాళ్ళు, రాజును ఆరాధించడానికి వచ్చామని అన్నారు, లేదా రాజును పూజించడానికి వచ్చామన్నారు. సో ఒక విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, యూదుల యొక్క ట్రెడిషన్లో కానీ ఇంకా వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి కొంతమంది కొన్ని రాజ్యాల్లో, కొన్ని సంస్కృతుల్లో రాజుని ఆరాధించడం అనే ఒక కార్యక్రమం ఉంది, రాజుని స్తుతించడం అనే ఒక కార్యక్రమం ఉంది. మనము దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు సమూయేలు రాసిన రెండో గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం చదువుతున్నా నేను. అక్కడ యోవాబు దావీదుని ఆరాధించినట్టుగా మనము బైబిల్లో చదువుతాం. సమూయేలు రాసినటువంటి రెండో గ్రంథము పద్నాలుగు అధ్యాయం ఇరవై రెండో వచనం చదువుతున్నాను. తర్వాత యవనుడగు అబ్షాలోమును రప్పించుమని అతడు సెలవీయగా యోవాబు సాష్టాంగ నమస్కారం చేసి రాజును స్తుతించి, రాజువగు నీవు నీ దాసుడనైన నా మనవి అంగీకరించినందున నా ఏలిన వాడవగు నీ వలన నేను అనుగ్రహము నొందుతునని నాకు సెల తెలిసినని చెప్పి లేచి గెషూరునకు పోయి అని అన్నాడు. ఇక్కడ యోవాబు దావీదుకి సాష్టాంగ నమస్కారం చేసినని ఈ పదం వాడినప్పుడు దాన్ని ఆంగ్లంలో బౌ డౌ అనే ఒక పదాన్ని వాడాడు. ఒరిజినల్ గ్రీకులోకి వెళ్తే తమ్ముడు కిషోర్ గారు మాట్లాడినట్టు పాత నిబంధనలో ఆరాధించిరి లేక ఆరాధన అనే పదానికి శాఖ అనే ఒక పదం వాడారని చెప్పారు. Right, exactly. మీరు ఇక్కడ మైస్వాడ్ కానీ ఈస్వాడ్ కానీ మీ దగ్గర యాప్ ఉంటే వాటిని ఓపెన్ చేసి చూడండి. ఈ సమయంలో రెండో గ్రంథము పద్నాలుగు అధ్యాయం ఇరవై రెండో వచనంలో యోవాబు దావీదుకి సాష్టాంగ నమస్కారం చేసిన దగ్గర హీబ్రూలో శాఖ అనే పదమే ఉంటుంది. అంటే దేవుణ్ణి ఆరాధించడానికి శాఖ అనే పదం వాడారు. అలాగే రాజును ఆరాధించిన సందర్భాన్ని కూడా శాఖ అనే పదాన్ని వాడారు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే రాజుకు నమస్కారం చేసినా అది ఆరాధన అనే పదమే వాడాడు. దేవునికి నమస్కారం చేసినా అక్కడ ఆరాధన అనే పదాన్నే ఉపయోగించాడు. అంటే బౌడౌ, వర్షిప్, అలాగే ఈ రెండు పదాలు ఇంగ్లీష్లో వాడిన హీబ్రూలో మాత్రం రెండు సందర్భాల్లో శాఖ అనే పదాన్ని ఉపయోగించారు. మీరు కావాలంటే హీబ్రూ బైబిల్ని మీరు సర్చ్ చేయొచ్చు, చేస్తే ఈ విషయం మీకు అర్థమవుద్ది. ఇక్కడ తమ్ముడు కిషోర్ గారికి అర్థం కాని విషయం ఏంటంటే రాజుని ఆరాధించడానికి దేవుణ్ణి ఆరాధించడానికి తేడా తెలియట్లా. క్రొత్త నిబంధనలో ముఖ్యంగా యేసు పరిచర్య చేస్తున్న దినాల్లో సువార్త రచనల్లో మనం చూసే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆయనకు మొక్కిరి, ఆయనకు నమస్కరించిరి, ఆయనను పూజించిరి అనే ఈ పదాలన్నీ కూడా ఒక రాజుకిచ్చే ఒక రెస్పెక్ట్తో చేసినటువంటి కార్యక్రమాలు తప్ప ఒక దేవుడు అనే భావన యూదుల్లో ఎవ్వరికీ యేసుక్రీస్తు పట్ల లేదు.
అయితే ఆయన సృష్టికి ముందు దేవుడై ఉన్నాడు, దేవుని యొద్ద ఉన్నాడు, దేవునితో సమానుడుగా ఉన్నాడు. అందులో ఏ సందేహం లేదు. దానికి లేఖనాలు పటిష్టంగా ఉన్నాయి. అపోస్తులు ఆ విషయాన్ని ధృవీకరించారు. ఎందుకు వాళ్ళు ఆయన్ని అలాగ నేర్పించాల్సి వచ్చిందంటే వాళ్ళు అసలు ఆయన దేవుడనే నమ్మల. దేవుడుగా ఆయనకు మొక్కారనే ఈ ఆలోచనే శుద్ధ తప్పు. కనీసం బైబిల్ని సొంతంగా చదవటం అలవాటు చేసుకోవాలి తమ్ముడు కిషోర్. ఎవరో అమెరికా వాళ్ళు రాసినటువంటి ఆర్టికల్స్ చదివి వాళ్ళేదో యేసు ప్రభుని ఆరాధించాలని చెప్పారని దాన్నే పట్టుకొని ఈయన అదే ఇప్పుడు తండ్రిని, కుమారుణ్ణి, పరిశుద్ధాత్మని ముగ్గురిని ఆరాధించాలనే ఒక వాదన లేవనేస్తాడు. వాస్తవం ఏంటంటే సృష్టి ఆరంభం నుంచి ఒకే పర్సన్ ఆరాధించబడుతున్నాడు, ఆయనే తండ్రి అయిన దేవుడు. పాత నిబంధనలు ఆయన యెహోవాని పరిచయం చేసుకున్నాడు, క్రొత్త నిబంధనలు ఆయన్ని తండ్రి అయిన దేవుడు అని పరిచయం అయ్యాడు. కాబట్టి ఎప్పుడైనా ఏ కాలంలోనైనా ఆరాధించబడేది తండ్రి అయిన దేవుడు. ఆరాధన కోరింది కూడా తండ్రి అయిన దేవుడే. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం మనందరూ తెలిసినట్టుగా తన్ను ఆరాధించేవారు అట్టివారే కావాలని తండ్రి కోరుతున్నాడని ప్రభు అయిన యేసు అన్నారు. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని అదే అధ్యాయం ఇరవై నాలుగు వచనం యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో అన్నాడు. కాబట్టి ఆరాధన కోరేది ఎవరు చెప్పారు ప్రభు, ఆరాధన ఎవరికి చేయాలో కూడా చెప్పాడు ప్రభు. తండ్రి అయిన దేవుడు కోరుతున్నాడని ఆయన్ని ఆరాధించాలని చెప్పాడు. తర్వాత ఇప్పుడు రాజుని స్తుతించడం అనే ఒక కార్యక్రమం కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. సాష్టాంగ నమస్కారం చేసి రాజును స్తుతించి అని అన్నాడు సమూయేలు రెండో గ్రంథము పద్నాలుగు అధ్యాయం ఇరవై రెండో వచనంలో. అంటే రాజును స్తుతించడం అనే ఈ కార్యక్రమం యూదుల మధ్య ఉంది. కాబట్టి యేసుని రాజుగా స్తుతించడం వల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఆయన మన రాజు, మన రాజుగా ఆయన మనం స్తుతిస్తాం. కానీ మన దేవుడిగా మనల్ని ఆరాధించేది, మనం ఆరాధించేది ఎవరిని, ఆరాధించవలసినది ఎవరినంటే మన ప్రభు అయినా మన రాజు అయిన యేసుక్రీస్తు వారు ఎవరిని ఆరాధించమని చెప్పాడో ఆయన్ని ఆరాధించాలి. అదే యేసు ప్రభు వారికి ఇచ్చే గౌరవం. క్రైస్తవుడు అనే మాటకు అర్థం ఏంటంటే follower of Jesus Christ, followers of Christ అంటే క్రీస్తుని అనుసరించేవాళ్ళు. ఆయన తండ్రిని ఆరాధించమని చెప్తే ఆయన కాదు నేను మిమ్మల్ని ఆరాధిస్తామంటున్నారంటే వాళ్ళు క్రీస్తు యొక్క అనుచరులు కాదు, అంటే రియల్ క్రిస్టియన్స్ కాదు. They are so called Christian. క్రైస్తవులు కాకుండానే క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు. క్రీస్తుని దేవుడుగా ఆరాధించాలని చెప్పేవాళ్ళు నిజ క్రైస్తవులు కాదు. క్రీస్తు ఎవరిని ఆరాధించాలని చెప్పాడో ఆ తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించే వాళ్ళే నిజమైన క్రైస్తవులు, వాళ్ళే నిజమైన క్రీస్తు యొక్క అనుచరులు, ఆయన యొక్క ఫాలోవర్స్. అమాయకంగా వాళ్ళు భ్రమలో ఉండి ఎవరో భ్రమలో ఉన్నారని దొంగే దొంగ దొంగ నరిచినట్టుగా ఒక అబద్ధాన్ని సత్యం అన్నట్టుగా విపరీతమైన ప్రచారం చేస్తున్నారు. ఈ రత్నకిషోర్ గారు కానీ ఆ ఛానల్ ఎడిటింగ్ చేస్తున్నటువంటి ఆ ఉదయ్ అని వేగిబారిపాలెం క్రీస్తు సంఘం అనే ఒక బోర్డు ఉంటుంది. అది క్రీస్తు సంఘమో లేకపోతే మరి ఎవరి సంఘమో నాకైతే పెద్ద డౌట్ అది. ఎందుకంటే వాళ్ళ యొక్క బోధలు కానీ వీళ్ళ వే ఆఫ్ యాటిట్యూడ్ కానీ కొత్త నిబంధనకి చాలా వేరుగా ఉంటుంది. నూతన నిబంధన చట్టం కానీ నూతన నిబంధన సంఘం యొక్క అడ్మినిస్ట్రేషన్ కానీ కనీసం ఓనమాలు కూడా తెలియనటువంటి పరిస్థితి వాళ్ళదే. కాబట్టి ఈ కిషోర్ కానీ ఆ ఉదయ్ కానీ ఇంకా వాళ్ళ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళ చుట్టూ తిరిగే తోకలు కొన్ని ఉన్నాయి, ఆ తోక బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నూతన నిబంధన సంఘాన్ని గురించి కానీ, నూతన నిబంధన చట్టాన్ని గురించి కానీ, నూతన నిబంధన సంఘం యొక్క అడ్మినిస్ట్రేషన్ గురించి కానీ కనీసం ఓనమాలు కూడా తెలియకుండా క్రీస్తు సంఘం అనే ఒక బోర్డు పెట్టుకొని ఏదో బతికేస్తున్నారు. సరే, విషయం ఏంటంటే స్తుతించడము ఆరాధించడం అయితే ఇప్పుడు దావీదును స్తుతించాడు యోవాబు, అది కూడా ఆరాధనేనా? అది కూడా దేవుణ్ణి ఆరాధించడమేనా? అప్పుడు యోవాబుకి దావీదు దేవుడై ఉంటాడా? యోవాబు దావీదును దేవుడిగానే స్తుతించి దేవుడిగానే నమస్కరించాడా? కాస్త బుర్రబెట్టి ఆలోచించండి. ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు అది బైబిల్లో నిలబడుద్దా? మీ ఊహల్ని ప్రజల మీద రుద్దే ప్రయత్నాలు చేయకండి. ఇంకా పాటలు పాడటం అనే ఒక విషయాన్ని ఎత్తాడు. మీరు సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథంలో ఒక మాట చదువుతాను. అది సందర్భం దావీదు గొలియాతును జయించిన సందర్భంలో యూదా ప్రజల్లో లేక ఇశ్రాయేల్లో ఉన్నటువంటి స్త్రీలు ఒక కీర్తన పాడారు. ఆ సందర్భం మనకు తెలుసు. సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుతున్నాను, జాగ్రత్త చూడండి. దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలీల ఊళ్ళన్నిటిలో నుండి తంబురతోనూ సంభ్రమతోనూ వాయిద్యములతోనూ పాటలు పాడుచు, జాగ్రత్తగా వినాలన్నమాట, పాటలు పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి. పాటలు పాడుతూ రాజైన సౌలును ఎదుర్కొనుటకు వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయించు చేయుచు వాయించుచు సౌలు వేల కొలది దావీదు పదివేల కొలది శత్రువులను హతము చేసిరనిరి. ఆ మాటలు సౌలు నాకు ఇంపుగా ఉండనందున, సరే అది ఎనిమిదో వచనం, ఆరు ఏడు వచనాలు జాగ్రత్తగా మనం చదివినట్లయితే ఇక్కడ చాలా క్లియర్గా దావీదుకి వేల కొలది పదివేల కొలది సౌలుకి వేల కొలది అని స్తుతులు పాడటం అనేది మనం చూస్తున్నాం. అంటే రాజులకి స్తుతి గీతాలు పాడటం అనేది ఇస్రాయేల్ యొక్క సాంప్రదాయంలో ఉంది. రాజుకి కీర్తనలు పాడటంలో, రాజును స్తుతించటంలో ఇబ్బంది ఏమీ లేదు. రాజు అనే భావనతో, అంటే దావీదు దేవుడు కాదు, సౌలు దేవుడు కాదు, అక్కడ దేవుడు నియమించినటువంటి రాజులు. ఇక్కడ యేసుక్రీస్తు వారిని క్రైస్తవులకి ఏమని నిర్ణయించాడు దేవుడని మనం టోటల్గా అపోస్తలుల యొక్క బోధంతట్లో పరిశీలన చేస్తే అపోస్తలుల బోధలు ఎక్కడ యేసుని క్రైస్తవులకి దేవుడుగా నిర్ణయించినట్టుగా దేవుని గ్రంథంలో ఎక్కడ లేదు. దేవుడు ఎక్కడా యేసుని క్రైస్తవులకు దేవుడు అనలా. మీరు సిలువేసిన యేసునే దేవుడు ప్రభువుగా క్రీస్తుగా నియమించినని మొదటి ప్రసంగంలో అపోస్తుడైనటువంటి పేతురు అపోస్తుల కార్యం రెండో అధ్యాయము ముప్పై ఆరు వచనంలో చెప్పాడు.
ఆయన్ని ప్రభువుగా నియమించాడని చెప్పాడు. ప్రభువుగా దేవునిని ఆరాధించే ఈ క్రమంలో ఆయన కూడా ఉంటాడు. ఒక రాజుగా ప్రభువుగా ఆయన దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. ఇప్పుడు ఆ రోజు దావీదు ఎలాగైతే రాజుగా దేవుణ్ణి ఆరాధించాడో, సౌలు ఎలాగైతే రాజుగా దేవుణ్ణి ఆరాధించాడో, యూదారాజులు ఎలాగైతే దేవుణ్ణి ఆరాధించారో రాజులు, అలాగే యూదా గోత్రంలో నుంచి దావీదు యొక్క వంశంలో దావీదు సింహాసనం మీద కూర్చున్నటువంటి యేసు ప్రభు వారు కూడా రాజుగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, ప్రధాన యాజకుడిగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, ప్రధాన కాపరిగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, దేవునికి నరులకు మధ్యవర్తిగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. కాబట్టి ఆరాధనలో, క్రొత్త నిబంధన ఆరాధనలో యేసు ప్రభు ఉంటాడు అనేది హండ్రెడ్ పర్సెంట్ రైట్. అందులో ఏ విధమైనటువంటి సెంట్ పర్సెంట్ డౌట్ కూడా లేదు నాకు కూడా. కానీ ఎలా ఉంటాడు ఆయన? ఆరాధింపబడే వ్యక్తిగా ఉంటాడా, ఆరాధించే వ్యక్తిగా ఉంటాడనే క్లారిటీ లేదు తమ్ముడు కిషోర్ కానీ ఆయన చుట్టూ ఉన్నటువంటి పిల్లకాయలకి. పాపం వాళ్ళు ఎవరు ఎవరు ఎవరో ఒకరు ఆర్టికల్స్ మీద, అమెరికన్స్ యొక్క ఆర్టికల్స్ మీద ఆధారపడతారు తప్ప ఓన్గా బైబిల్ స్టడీ చేయట్లా. యేసుని దేవుడుగా ఒక్క యూదుడు కూడా అంగీకరించలా ప్రారంభ శతాబ్దంలో. అందుకే అపోస్తులు ఆయన దేవుడు అని ప్రకటన చేశారు. మీరు చెప్పి మీరు చూ ఎదురు చూస్తున్న లేక మీరు అనుకున్న ఈ మెస్సియా, ఈ దావీదు కుమారుడు ఎవరో కాదు, పూర్వం అంటే సృష్టికి ముందే దేవుని యొద్ద ఉన్నవాడు, దేవునితో సమానంగా ఉన్నవాడు, దేవుడై ఉన్నవాడు అనే విషయాలు ఎందుకు అపోస్తులు చెప్పారంటే వాళ్ళు అసలు నమ్మలేదు. అసలు వాళ్ళు ఆలోచనలోనే యేసు దేవుడు అనే ఆలోచన లేకపోతే ఆయన దేవుడని మొక్కారని ఒక ప్రతిపాదన చేస్తున్నారంటే అంతకంటే పోలీస్ స్టేట్మెంటు, అంతకంటే ఫాల్స్ టీచింగ్ అనేది ఇంకోటి ఉండదని చెప్పాలి. దయతో అర్థం చేసుకోండి. మీరు గ్రంథం చదవండి, స్పష్టంగా చదవండి. యూదుల్లో ఎవరికైనా యేసు దేవుడనే ఒక కాన్సెప్ట్ ఉంది ఆడియన్స్లో. అపోస్తులు దాన్ని స్థాపించారు, ఆయన దేవుడు, దేవునితో సమానుడు, దేవుని యొద్ద ఉన్నవాడని. అంతేగాని యూదుల్లో ఎవరు కూడా కామన్ పీపుల్ ఆయన దేవుడిగా అంగీకరించారు. ఎందుకంటే వారికి పది ఆజ్ఞల్లో మొదటి రెండు ఆజ్ఞలు ఏంటంటే నేను తప్ప వేరే దేవుడు ఉండకూడదు, అది స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తారు వాళ్ళు. ఏ రూపాన్ని మీరు చేసుకోకూడదు, అది స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తారు వాళ్ళు. కాబట్టి యేసుని దేవుడని తిరస్కరించడానికి కూడా అదే ఒక రకమైనటువంటి కారణం. అసలు యేసు దేవుడు కాదని తిరస్కరించిన జనము యేసుని దేవుడని మొక్కారని ఒక ఆలోచన చేస్తున్నారంటే ఇది ఫుల్ స్టేట్మెంట్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. ఇది విచారకరమైన విషయం ఏంటంటే పెద్ద పెద్ద చదువులు చదువుకొని బైబిల్ కాలేజీలు నిర్వహిస్తున్న వారు కూడా అర్థం కానటువంటి విషయం. అంత లోతైన విషయం ఏం కాదు, అంత మిస్టరీ కాదు, అంత ఏమీ డెప్త్ స్టడీ కాదు. ఇది చాలా సింపుల్గానే చెప్పాడు దేవుడు. మనకు ఒక్కడే దేవుడు ఆయన తండ్రి, మనకు ఒక్కడే ప్రభు ఆయన యేసుక్రీస్తు. కొరింథీ రాసిన మొదటి పత్రిక ఎనిమిది ఆరులో చాలా క్లియర్ చెప్పాడు. క్రైస్తవులకు ఒక్కడే దేవుడు అని అంత క్లియర్ చెప్పిన తర్వాత క్రైస్తవులకు యేసు దేవుడు, క్రైస్తవులు యేసుని ఆరాధించాలి అనే ఈ స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మనుషులను డైవర్ట్ చేయడానికి ఎవరో చెప్పిన తప్పుడు బోధన భుజాన్ని వేసుకొని మోయటమే తప్ప అది సత్యం కాదనే విషయాన్ని గ్రహించాలి.
ఈ ఓల్డ్ టెస్ట్మెంట్లో మనోడు మాట్లాడినటువంటి మరొక విషయం ఏంటంటే, యేసును ప్రకటిస్తున్నామంటే యేసును ఆరాధించడం అంటారు. ఇది ఎంత పోలీస్ స్టేట్మెంట్ అంటే, ఒక యేసుని గురించి మాట్లాడతారా ప్రసంగికులు? పాత నిబంధనల భక్తుల గురించి మాట్లాడతాం, క్రొత్త నిబంధనల భక్తుల గురించి మాట్లాడతాం. భక్తుల గురించి మాట్లాడినంత మాత్రాన వాళ్ళని ఆరాధించటమా? ఎంత పోలీస్ స్టేట్మెంట్ అండి అది? దానియేలు గురించి మాట్లాడామనుకో, దానియేలు గ్రంథం ఆరాధ్యాయం తీసి దానియేలు గురించి మాట్లాడితే దానియేలుని ఆరాధించినట్ట? దావీదుని గురించి మాట్లాడామనుకో, కీర్తన గ్రంథం తీసి దావీదుని గురించి మాట్లాడితే దావీదుని ఆరాధించినట్ట? అపోస్తుల కార్యం ఆరు ఏడు అధ్యాయాలు చదివి స్టెఫను గురించి మాట్లాడామనుకో, స్టెఫను గురించి మాట్లాడితే స్టెఫను ఆరాధించినట్ట? తిమోతిని గురించి మాట్లాడితే తిమోతిని ఆరాధించినట్ట? పౌలు గారి గురించి మాట్లాడితే పౌలుని ఆరాధించినట్ట? అలాగే యేసుని గురించి మాట్లాడితే ఉపదేశం యేసుని గురించి ప్రకటన చేస్తే యేసుని ఆరాధించటమా? ఎక్కడుంది అది బైబిల్లో? మీ ఊహలు మాత్రమే. ఒక వ్యక్తిని ప్రకటిస్తే అతను ఆరాధించడమేనని మీరు అనుకుంటే, వ్యక్తులు చాలామంది గురించి బైబిల్లో రికార్డ్ చేశాడు. వాళ్ళందరి గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా ఆరాధించినట్టు వాళ్ళు కూడా దైవాలు అంటారా? ఎందుకు మీరు నమ్మినటువంటి అబద్ధాన్ని ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు? దినవృత్తాంతాల రెండో గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఆరాధించుడి అనే పదం ఉంటుంది. అక్కడ అక్కడ శాఖ అనే పదం వాడాడు. ఈ శాఖ అనే పదము సమూయేలు రెండో గ్రంథం పద్ పద్నాలుగు ఇరవై రెండులో కూడా అదే వాడాడు. దినవృత్తాంతాల రెండో గ్రంథం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదిలో దేవునికి వాడినప్పుడు అదే వాడాడు. దావీదుకి నమస్కరించినప్పుడు అదే వాడాడు. దేవుణ్ణి ఆరాధించినప్పుడు శాఖ అనే పదం వాడాడు. హిబ్రూలో రెండు ఒకే పదాన్ని వాడాడు. అంటే ఇప్పుడు దావీదు దేవుడైపోతాడా శాఖ అనే పదం వాడినంత మాత్రాన? అన్ని దేవతల గురించి వాళ్ళని ఆరాధించినప్పుడు కూడా శాఖ అనే పదమే వాడారు. ఆరాధన అనే ఒక లాంగ్వేజ్కి, ఆ పదానికి అర్థం హిబ్రూలో ఆ సౌండ్ ఏంటంటే ఆ ప్రొనౌన్సియేషన్ త్యాహాక్ అన్నాడు, ఇంగ్లీష్లో వర్షిప్ అన్నాడు, లేదా బౌడవ్ అన్నాడు పర్యాయపదంగా. తెలుగులోకి వచ్చేసరికి ఆరాధించడం, సాగిలపడటం, పూజించడం అన్నాడు. ఇవి దేవునికి చేశారా, రాజుకు చేశారా, దేవదూతలకు చేశారా, న్యాయాధిపతులకు చేశారా, లేకపోతే ఒక కామన్ అధికారికి చేశారా? ఎవరికి చేశారు? ఆరాధన అనే పదం ఉంటే దేవుడని ఆరాధించినట్టేనా? ఎంత పోలీష్గా బైబిల్ ఎలా నేర్చుకున్నారో నాకు అర్థం కావట్లేదు. నేషనల్ బైబిల్ కాలేజీలో చదివానంటాడు, ఎంటీడీ స్కూల్లో చదివానంటాడు, మా టీచింగ్ గల్లీలో కాదు ఢిల్లీలోనంటాడు. ఏం నేర్చుకున్నాడు అర్థం కావట్లే. ఏ ఏ కాలంలోనైనా యేసుప్రభు వారు వచ్చిన తర్వాత కూడా యేసుప్రభు కూడా తండ్రిని ఆరాధించాడు. ఇప్పుడు కూడా ప్రధాన యాజకుడిగా యేసుప్రభు తండ్రిని ఆరాధిస్తున్నాడు. స్టిల్ ఆయన దేవుని ఆరాధించే ఆరాధికుడు. మరలా వచ్చి తండ్రికి సాధ్యాన్ని అప్పగించే వరకు ఆయన బాధ్యతలు చేపడతాడు. యేసుప్రభు వారికి దేవుడు శిరస్సుగా ఉన్నాడు. అందరికీ తండ్రి అయిన దేవుడు అక్కడ ఆయన అందరికీ పైగా ఉన్నాడని ఎఫెసీ నాలుగు ఐదు ఆరు వచనాలు అన్నాడు.
కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండు మూడులో అన్నాడు, క్రీస్తుకి దేవుడు శిరస్సు అయి ఉన్నాడని. కాబట్టి క్రీస్తుని క్రీస్తుకు పైగా దేవుడు ఉన్నాడు. ఈయన సర్వాధికారం ఇచ్చింది తండ్రి అని చెప్పాడు, క్రీస్తే చెప్పాడు. కాబట్టి ఒక్క విషయం జాగ్రత్త గమనించండి, అన్ని కాలాల్లో ఆరాధించబడేది, దైవంగా ఆరాధించబడేది ఒకే ఒక్క దేవుడు, ఆయన తండ్రి అయిన దేవుడు. అలాగని యేసు దేవుడు కాదని, పరిశుద్ధాత్మ దేవుడు కాదని నేను అంటలా. వారు తండ్రితో పాటు ఉన్నారు, నిత్యత్వంలో ఉన్నారు, అన్ని కాలాల్లో ఉన్నారు, సృష్టి ఎండింగ్ అయిపోయిన తర్వాత కూడా ఉంటారు. దేవునితో, దేవుని యొద్ద, దేవునితో సమానులుగా ఉన్నారు వాళ్ళు. కానీ మానవ జాతి ఆరాధించవలసిన ఏకైక దేవుడు ఎవరనంటే తండ్రి అనే దేవుడు. ఇది బైబిల్ చెప్పే సత్యం. ప్రియ క్రీస్తు సంఘ సభ్యులారా, మత శాఖలకైతే ఎలాగో ఆయనే ఈయన, ఈయన ఆయన ముగ్గురు అక్కడే, త్రియేక దేవుడు, త్రిత్వమైన దేవుడు అని ఒక తప్పుడు బోధలో ఉన్నారు. అదే తప్పుడు బోధలో ఇప్పుడు రత్నకిషోర్ అండ్ కో బ్యాచ్ కూడా ఉన్నారు. మీరు అలాంటి బోధలు కానీ అలాంటి వ్యక్తులు కానీ స్థానిక సంఘాల పిలవకండి, ఆ బోధనలు ఎంకరేజ్ చేయకండి, ఖండించండి. వీలైనంత వరకు ఆ బోధలకు చాలా దూరంగా ఉండండి. ఇది మీ ఆత్మలకి క్షేమం, భద్రత, మీరు సత్యమందు ప్రతిష్ఠించబడాలని నిండు మనసుతో హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అందరికీ వందనములు.